ఈరోజు నాకు స్కేటింగ్ చేస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, పడుతున్నా. హాయ్ ఫ్రెండ్స్,
నువ్వు పోరా, ఇద్దరు పోండ్రా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే స్కేటింగ్ చేస్తున్నా. ఎందుకంటే స్కేట్ మా స్కూల్లో స్కేటింగ్ ప్రాక్టీస్ ఉంది. ఆ చేయడం వల్ల ఆ గాలికి ఎగిరిపోతుంది స్కేటింగ్కి. వెనక నేను ముందుకు పోతుంటే వెనకాల నుంచి పోతున్నాయి గాలికి. సో అందుకే స్కూల్లో స్కేటింగ్ ప్రాక్టీస్ ఉందని ప్రాక్టీస్ చేస్తున్నా. సో ఎట్లా చేయాలో నాకు తెలీదు. Let's go. Guys, మా చెల్లె ఓడికి పడింది. సో ఎందుకో దానికి స్కేటింగ్ రాదు. ఇది బ్రేక్ వేసుకోవద్దు,
నీకేదో వచ్చినట్టు దానికి స్కేటింగ్ రాదు.
ఇది బ్రేక్ వేసుకోవట్లే. సో నన్ను పట్టుకొని దోసేస్తుంది. సో ఇప్పుడు నన్ను పట్టుకొని దోసేస్తుంది. సో మా చెల్లి మా సో మా చెల్లి మళ్ళీ ఇంకొకసారి పడిపోయింది. బ్రేక్ వేసుకోవాలని కూడా తెలియదు మా చెల్లికి.
ఇద్దరు ఒకసారి రండి.
సో గాయ్స్, నేను నేను కూర్చో కూర్చొని కూడా వచ్చు నాకు స్కేటింగ్. సో మా మా చెల్లి చూడండి నెట్ వస్తుంది. సో ప్రాక్టీస్ స్కూల్ అని మా చెల్లి సౌండ్ చేసింది. సో ఎందుకో నాకు తెలీదు.
ఏయ్! దెబ్బలు తగు దెబ్బలు తగులుతాయి నాన్న.
సో గాయ్స్, మా చెల్లి అయితే నెట్టేసింది. ఓ నేను స్కూల్లో కూడా దోసేసింది. అప్పుడు స్కూల్లో దోసేసింది. సో ఫస్ట్ అడిగాను. మా చెల్లికి అసలు స్కేటింగ్ కూడా రాదు, ఇప్పుడు కింద పడిపోయింది. సో బ్రేక్ కూడా వేసుకోలే అసలు. బ్రేక్ ఇట్టుండేది. సో నేను రూమ్లో వెళ్తున్నా, సారీ. సో అది చేసింది, సారీ. సో మా చెల్లి బాగా నెట్ వస్తుంది. ఇప్పుడు చూడు, మా పళ్ళ కింద మా చెల్లి పడిపోయింది. సో మా చెల్లి మా చెల్లి నన్ను వస్తుంది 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 గాయ్స్, బాగా వస్తుంది. మా చెల్లి మా చెల్లి మా చెల్లి కింద పడిపోయింది. చూసుకోలేకపోయింది. సో ఇది చూడండి, మేము ఇప్పుడు కింద కూర్చొని స్కేటింగ్ చేస్తా.
ఏ నెట్టేద్దు, దెబ్బ
సో మా చెల్లి మా చెల్లి నన్ను దోసేస్తుంది. సో అటు పక్కన వెళ్తున్నాం మేము. సో ఇదైతే బాగుంటుంది స్కేటింగ్. సో గాయ్స్, మా చెల్లి అట్లా అయితే వస్తుంది.
పడ్డది.
సో మా చెల్లి స్కేటింగ్ కూడా రాదు, నీకొచ్చు బాగా. సో మా చెల్లి
ఏయ్ దోశ ఎద్దు బుడ్డి, దోశ ఎద్దు. ఏయ్
సో గాయ్స్ సో గాయ్స్ మా చెల్లికి బాగా ఎక్కువ అయిపోయింది అల్లరి. సో ఇంట్లో బాగా అల్లరి చేస్తుంది, చాక్లెట్స్ బిస్కెట్స్ ఆడుతుంది. నువ్వు కూడా అడుగుతున్నావు పెద్ద. సో చాక్లెట్ బిస్కెట్ ఏమైనా మొత్తం కావాలని తీసేసుకుంటుంది.
ఏయ్ నెట్టద్దు బుడ్డి, బుడ్డి. ఏయ్ చెప్తే ఎందుకు వింటది? దోశ వేస్తే స్కేటింగ్ ఎట్లా వస్తుంది? ఏయ్ బుడ్డి.
సో మా చెల్లికి బా అల్ల బాగా ఎక్కువైంది. సో ఏమైనా అయ్యే తీసుకుంటుంది. సో మా చెల్లి స్కేటింగ్ కూడా రాదు. స్ట్రాంగ్ ఎప్పుడైనా బాగా స్ట్రాంగ్ అంటే స్ట్రాంగ్, నువ్వే పెద్ద స్ట్రాంగ్. సో ఇదైతే మా డాడీ గారు డోర్ కొట్టేది.
ఫ్రెండ్స్,
ఇది నేను ఇంత కాలు ఒకటి ఇట్లా అంటున్నా.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే హెల్మెట్ అయితే తీయకపోతున్నా, ఎందుకంటే హెల్మెట్ పలిగిపోతుంది కింద పడితే.
సో నాదైతే అస్సలు పలిగిపోదు. సో ఎందుకంటే నేను స్ట్రాంగ్ ఉన్నా, బాగా చేస్తున్నా. ఈరోజు మా చెల్లి నాకు వస్తుంది.
వ్లాగింగ్ చేస్తున్నావా నువ్వు?
అవును, అందులో వాకింగ్ చేస్తుంది.
నువ్వు నువ్వు వ్లాగ్ చేస్తున్నావా?
ఆహా. ఆ?
వ్లాగ్ చేస్తున్నావా?
ఏ?
ఆ, మరేంది హాయ్ ఫ్రెండ్స్ హాయ్ గాయ్స్ అంటున్నావు దాని నుంచి? అలవాటు అయిపోయిందా? ఎన్ని వీడియోలు చేసావు ఏంది అలవాటు అవ్వడానికి?
హాయ్ ఫ్రెండ్స్, నా చిన్నప్పుడు వీడియో చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
సో బాగుంది స్కేటింగ్, మీరు కూడా కొనుక్కోండి స్కేటింగ్.
నా వీడియోస్ ఎక్కువ చూస్తే ఎక్కువ చూస్తే మీకు సర్ప్రైజ్ ఇస్తాను.
సో మన వీడియోస్ ఎక్కువ చూడాలి,
నాకు నాకు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి. సో మా చిన్నప్పుడు
పక్కనుండే బెల్ కొట్టండి. పడతా.
మీ మీకు స్కేటింగ్ కావాలంటే ఆన్లైన్ బుక్ చేసుకుని నాకు స్కేటింగ్ అయినా ఆడండి.
డెకట్టు
డెకత్లో తీసుకున్నారు, డెకత్లో వెళ్ళి కొనుక్కోవాలి. తర్వాత ఆర్డర్ అయినా పెట్టుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, నా కొత్త లంచ్ బ్యాగ్స్ ఇయ్యు. నా కొత్త కొత్త నా ఫేవరెట్ మా డాడీ కొనిచ్చారు. అందుకే నేను రోజంతా అయ్యే వాడుకుంటున్నా. అందుకే నేను స్కేటింగ్.
అందుకే మా చెల్లి స్కేటింగ్ రాదని నేను చేస్తున్నా.
పక్కన మా ఫ్రెండ్స్ ఉంటారు.
మీ చెల్లికి స్కేటింగ్ రాదని నువ్వు చేస్తున్నావా? మీ చెల్లి బదులు.
మా పక్క వాళ్ళ మా పక్క వాళ్ళ ఫ్రెండ్స్ కూడా స్కేటింగ్స్ ఉన్నాయి.
ఉమ్.
సో అందుకే
ఇందాక కోసుకోపోయింది.
అందుకే అందుకే మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ దాంట్లో నేను సేమ్ మ్యాచింగ్ మ్యాచింగ్ కొనుక్కున్నా. ఈమెమో మా చెల్లెమో మ్యాచింగ్ మ్యాచింగ్ పింక్ కొనుక్కోండి.
ఉమ్.
సో బాగుంటుంది. సో అదేంటి అక్కడైతే చాలా స్కేటింగ్ కలర్స్ ఉన్నాయి, కలర్ఫుల్ స్కేటింగ్స్ ఉన్నాయి చాలా. మీకు ఏ నచ్చిన కలర్స్ అయినా ఆ కలర్ తీసుకోండి. రెడ్ కలర్స్ గ్రీన్ కలర్స్ లేవు. సో అందుకే నేను బ్లూ కొనుక్కున్నా.
నేనేమో పింక్ కొనుక్కున్నా గర్ల్స్. చూడండి ఈ ఫ్లవర్స్ ఎట్టున్నాయో కామెంట్ చేసి క్యూట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్. మా మమ్మీ కోసం నేనే కొనుక్కో వచ్చాను.
నేనైతే మా స్కూల్ నుంచి వచ్చేటప్పుడు మా మమ్మీ ఫ్లవర్స్ ఆర్డర్ పెట్టింది. సో అన్ని బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఈ బొమ్మ అయితే మా పిన్ని తెచ్చింది, రోజా అంటే తెచ్చింది. అంటే మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్. సో ఇది చూడు గలీజ్ గలీజ్గా చేసింది చెల్లి అయితే.
హాయ్ ఫ్రెండ్ ఫ్రెండ్స్, ఈరోజు మనకి నాది ఎక్కువ చూస్తే మీకు ఒక సర్ప్రైజ్ ఇస్తాను. అదే మీరు కూడా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి, తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్, బెల్ కూడా కొట్టండి.
సో అందులో నేను స్కేటింగ్ చేసిన.
సపోర్ట్ చేయాలి.
సో సపోర్ట్ చేయాలి, like and share and subscribe
and support support చేయండి.
బాగా బ్యూటిఫుల్ గా ఉంటుంది. సో మా చెల్లి దోశ వేసింది. మా చెల్లి కూడా దోశ వేయాలి.
ముడ్డి బయలింది,
మా చెల్లి కూడా దోశ వేస్తే అప్పుడు దిక్కు మురిగింది.
తిక్క కురుగుద్దండి.
ఇరిగింది.
ఇరగదులే.
సో మా చెల్లికి అయితే అస్సలు బాగాలేదు. సో అల్లకల్లం చేస్తుంది. మా మమ్మీ చేత ఒక తిప్పి తిత్తులు తింపించుకుంటుంది. సో నాకేం చేయాలో అర్థం కావట్లే. మా చెల్లి ఇప్పుడు రోల్ తీసింది.
ఏయ్, పడతావు బయటికి, బయట పడతావురా. ఇంక చాలులేరా, బయట పడిపోతావు.
So
Bye guys. Wish you all.